ఆద్య, బావని బ్రతికించడం కోసం I love you చెప్పు ఆద్య, ప్లీజ్ ఆద్య, బావ కోసం చెప్పలేవా ఆద్య అని రామ ఆద్యని బ్రతిమలాడుతూ ఉంటుంది. అవును, మీ బావ ప్రాణాలు కాపాడుకోవడం కోసం నువ్వు I love you చెప్పలేవా ఆద్య, చెప్పేయి అని డాక్టర్గా నటిస్తున్న శౌర్య కూడా చెప్తూ ఉంటాడు. అవును ఆద్య, అవును చెప్పు ఆద్య చెప్పు అని రామ ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. ఇక చెప్పేసే చెప్పేసేలా ఉందే అని ఆక్సిజన్ మాస్క్ పెట్టుకున్న శ్రీను దొంగ చూపులు చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. డాక్టర్ గారు పెద్ద డాక్టర్ని పిలిపించండి, మా బావకి ఏమీ కాకూడదు అని రామ చెప్తూ ఉంటే అలాగేనండి అని శౌర్య చెప్తూ ఉంటాడు. చెప్పు ఆద్య చెప్పు అని మళ్ళీ రామలక్ష్మి అనడంతో సరే నేను ఒక విషయం చెప్పాలి అని ఆద్య అంటూ ఉంటుంది. ఏంటి I love you చెప్పకుండా ఏం మాట్లాడుతోంది ఆద్య అని శ్రీను షాకింగ్గా చూస్తూ ఉంటాడు. శ్రీనుని బ్రతికించుకోవడం కోసం నేను ఒక పెద్ద డాక్టర్ని పిలిపిస్తున్నాను. ఆ డాక్టర్ అలాంటి ఇలాంటి డాక్టర్ కాదు, చాలా పెద్ద డాక్టర్ అని ఆద్య చెప్పడంతో ఏంటి పెద్ద డాక్టరా, ఆ డాక్టర్ ఎవరు అని రామలక్ష్మి శౌర్య చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. పెద్ద డాక్టర్ ఎవరబ్బా, కొంపతీసి నా చేత నిజం కక్కిస్తారా ఏంటి అని శ్రీను కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు. పెద్ద డాక్టరా పిలిపించావా, ఎవరు ఆద్య ఎవరు, ఎక్కడా ఆ డాక్టర్ అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదిగో అక్కడ ఆ డాక్టర్ వస్తున్నాడు చూడు అని ఆద్య చెప్పడంతో ఎక్కడా అని ఆ తలుపు వైపు రామలక్ష్మి శౌర్య శ్రీను చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. రఘురామ్ చాలా కోపంతో ర మండిపడుతూ నేనేనంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. అలా రఘురామ్ వస్తూ ఉండడంతో రామలక్ష్మి నోరు తెరుచుకొని చూస్తూ ఉంటే అయ్యో బాబోయ్ మామయ్య వస్తున్నాడేంటి అని శౌర్య టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ ఆద్య పెద్ద డాక్టర్ అని చెప్పింది మామయ్య గురించా? ఇప్పుడు నేను ఏ విషయము తా ఏ విషయము తాగలేదని ఇప్పుడు ఆద్యకి తెలిసిపోతుందే, మామయ్య నా చేత నిజం కంకి కక్కించేస్తాడు, ఛ ఏంటో ఇలా అనవసరంగా దొరికిపోయానే అని శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు.